అష్షూరీయులు వారిని పరిపాలిస్తారు. ఎందుకు? అష్షూరీయులు వారిని పరిపాలిస్తారు. ఎందుకు? ఎందుకు రీజన్ చెప్పాడు కదా, నన్ను విసర్జించినందున అని అన్నారు. ఇశ్రాయేలీలు నన్ను విసర్జించినందున. ఏ మాట కామాట, సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాను. భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎందుకు పరిపాలించారు? లాజికల్గా ఆలోచించాల్సినటువంటి విషయం. ఇశ్రాయేలీలను అష్షూరియన్లు ఎందుకు పరిపాలించారు? అష్షూరియన్లు మంచోళ్ళని కాదు, అష్షూరియన్లు చెడ్డవారే. కానీ అప్పటికి దేవుడు అష్షూరియన్ల కంటే ఇశ్రాయేలీలను బాగా ప్రేమిస్తున్నాడు కనుక వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనుకున్నాడు. అంటే దెబ్బ కొట్టి సరిచేయాలనేది ఆయన ఉద్దేశం. లైక్ that యెహోవా అనేటువంటి దేవుడు అంటే ఉన్నవాడు భారతదేశాన్ని బాగా ప్రేమించాడు. It is true. భారతదేశాన్ని బాగా ప్రేమించాడు గనుక బ్రిటిష్ వాళ్ళను రప్పించాడు. అట్లానే బ్రిటిష్ వాళ్ళు మంచోళ్ళని కాదు, అర్థమవుతుందా? ఇప్పుడు అష్యూరింగ్ కాన్సెప్ట్ మనకు అర్థమవుతే బ్రిటిష్ వాళ్ళ యొక్క కాన్సెప్ట్ మనకు అర్థమవుతుంది. ఇది తెలియక చాలా మంది ఇది బ్రిటిష్ వాళ్ళ మతం ఎవడన్నాడు? దేవుడు అన్నాడా? ఇది బ్రిటిష్ వాళ్ళ మతం అని చెప్పి దేవుడు అన్నాడా? నువ్వు అనుకుంటున్నావు. ఎట్లనయ్యా చిన్న చిన్నగా ఆలోచించుకొని నువ్వే అనుకుంటే ఎలా? ఇది బ్రిటిష్ వాళ్ళ మతం కాదు, అసలు మతమే కాదు, ఇది మతం అని ఎక్కడ చెప్పలేదు. ఓకే రైట్, వాళ్ళు ఎంచుకున్నారు. ఎస్, యూదులు వారి విధానాన్ని మతమని చెప్పుకున్నారు, మతమని చెప్పుకున్నారు. ఆ విషయాన్ని పౌలు గారు ధృవీకరించారు. యూదా మతముగా ఎంచబడింది. క్రైస్తవ్యము మతమని ఎక్కడా ఎంచబడలేదు, అది మార్గమని మాత్రమే చెప్పడం జరిగింది.